మండుచున్న పొదలో అగ్నివై.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మండుతున్న పొద. నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూడబోతున్నాం. మోషే తన మామయ్య అయిన జెత్రో మందలను ఎడారిలో మేపుతున్నప్పుడు ఆయనకు ఒక దృశ్యం కనిపించింది. దూరంగా ఒక పొద మండుతుంది, కానీ కాలి బూడిద అవ్వడం లేదు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, అక్కడ ఏం జరిగితే నాకేమి, ఇక్కడ ఏమైతే నాకేమనుకుంటాం. కానీ మోషేలో ఉన్న మంచి సుగుణం ఏంటంటే, అక్కడ పొద మండుతుంది కానీ ఎందుకు బూడిద అవ్వడం లేదు అన్న ఆలోచనతో, కోరికతో ఆ మండుతున్న పొద దగ్గరికి వెళుతున్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే ఆ మండుతున్న పొద దగ్గరికి మోషే వెళ్ళడానికి నిర్ణయించుకుని వెళుతున్నాడో, ఆ మండుతున్న పొద నుండి యావే మాట్లాడుతున్నాడు. మోషే, మోషే, నీ ఉన్న చోటు చాలా పవిత్రమైనది. నిజమే ప్రియులారా, ప్రతి ఆదివారం మనం ఒక మండుతున్న పొద దగ్గరికి వెళ్తున్నాం. అదే దివ్య బలి పూజ. ఎప్పుడైతే ఆ మండుతున్న పొద దగ్గరికి వెళ్ళడానికి తన మందను విడిచిపెట్టాడు, తన మందను విడిచిపెట్టి ఆ మండుతున్న పొద దగ్గరికి వెళ్ళడం మోషే నిర్ణయించుకుని వెళ్తే దేవుని యొక్క స్వరాన్ని వినగలిగాడు. మనం కూడా దేవుని యొక్క స్వరాన్ని వినాలని ఉంటుంది, కానీ మనం కొన్నిసార్లు మనకున్న అలవాట్లు విడిచిపెట్టాం, మనకున్న పనిపాట్లు విడిచిపెట్టాం, మనలో ఉన్న కోరికలు విడిచిపెట్టాం. అందుకే దేవుని యొక్క స్వరాన్ని వినలేకపోతున్నాం. అక్కడ మోషేలో ఉన్న కుతూహలం, అక్కడ ఏం జరుగుతుందో చూడాలి, ఎందుకు పొద మండుతుంది కానీ బూడిద అవ్వడం లేదన్న కోరికతో ఎప్పుడైతే ఆ మండుతున్న పొద దగ్గరికి వెళ్ళాడో దేవుని యొక్క స్వరాన్ని వినగలిగాడు. మనం పనులన్నీ పక్కకు పెట్టి, మనం లోక ఆశలను పక్కకు పెట్టినప్పుడే దేవుని యొక్క స్వరాన్ని వినగలం. లోకంతో నేనుంటాను, లోకపు ఆశలు నాలో ఉంటాయి అంటే దేవుని యొక్క స్వరాన్ని వినలేము. ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, కొన్ని వదులుకుంటేనే కానీ కొన్నిటిని పొందుకోలేము. ఇదే మోషే తన మందను లెక్క చేయలేదు. తన మందను పక్కకు పెట్టి ఆ పొద దగ్గరికి వెళ్ళబోటికి మొదటగా దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు.
ఆ పొదలోంచి ప్రభు యావే ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక రెండవది, మోషేని ఒకటి కోరుకున్నాడు, నీ చెప్పులు విప్పు, ఎందుకనగా నీ ఉన్న చోటు చాలా పవిత్రమైనది. నిజమే ప్రియులారా, ఈరోజు ఆలయంలోకి మనం చెప్పులు వేసుకుని వెళ్ళిపోవడం అలవాటు చేసుకుంటున్నాం. కానీ దేవుని ఆలయాన్ని పవిత్రంగా చూడగలుగుతున్నామా? పవిత్రంగా దేవుని ఆలయంలో ఉండడానికి మనం ఇష్టపడుతున్నామా? ఇక్కడ చూసినట్లయితే ప్రభు కోరుతున్నాడు ఈరోజు మనలందరినీ, మొదటగా నీలో ఉన్న పాపపు ఆలోచనలని చెప్పులు విప్పు, లోక ఆశలని చెప్పులు వదిలిపెట్టు. ఈ లోకంతో నీవు ఉండిపోతున్నావు, ఆ చెప్పులు విప్పితేనే కానీ ఆ పవిత్రమైన ప్రదేశంలోనికి అడుగు పెట్టలేవు. అసూయ అనే చెప్పులు విప్పియాలి, కోపం అనే చెప్పులు విడిచిపెట్టాలి, స్వార్థం అనే చెప్పులు విడిచిపెట్టాలి, పగ అనే చెప్పులు విడిచిపెట్టాలి, అహంకారం అనే చెప్పులు విడిచిపెట్టాలి. అప్పుడు దేవుని చిత్తానుసారంగా మనం నిలవగలుగుతాం. అందుకే 2వ కొరింథీయులు 5వ అధ్యాయం 17వ వచనంలో, మీలో ఎవరైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి. మోషే చెప్పులు విప్పేయమనగానే విప్పి ఆ మండుతున్న పొద దగ్గర బోర్లా పడి ఉన్నాడు ప్రియులారా. అప్పుడు ప్రభు సందేశం ఇచ్చాడు, నా ప్రజలు ఐగుప్తు దేశంలో వాళ్ళు ఎన్నో అగచాట్లు పడుతున్నారు, నీవు వారిని విడిపించాలి. ఇక్కడ 3 పాయింట్లు మనం గమనించాలి. మొదటగా మోషేని మండుతున్న పొద దగ్గర దేవుని స్వరాన్ని విన్నాడు. రెండవది, ఆ ప్రదేశం పవిత్రమైనది అని తెలుసుకుని చెప్పులు విప్పాడు. ఎప్పుడైతే దేవుని ఆలోచన చొప్పున చేసాడో దేవుడు మోషేకి ఒక గొప్ప కార్యాన్ని అప్పచెప్పాడు. మనం కూడా దేవుని యొక్క సన్నిధికి వెళుతున్నాం ప్రతి ఆదివారం. ఏ రీతిగా సిద్ధపడి వెళుతున్నామో, ఆ మండుతున్న పొద నుండి మోషే తను 120 సంవత్సరాలు ప్రభు కొరకు మండడం మొదలుపెట్టాడు. మనం సండే క్రైస్తవులమే కానీ దేవుని కొరకు మండే క్రైస్తవులుగా జీవించలేకపోతున్నాం. ఒక్కసారి ఆ మండుతున్న పొద ఒకసారి మండింది. ఆ తర్వాత తను దేవుని కొరకు ఏం చేయాలి, ఏ రీతిగా ప్రభు చిత్తాన్ని నెరవేర్చాలని 120 సంవత్సరాలు ప్రభు కొరకు మండి ఉన్నాడు ప్రియులారా. మనమందరం కూడా దేవుని బిడ్డలుగా ప్రతిరోజు సండే ఆ దివ్య బలి పూజ చూసిన తర్వాత ప్రభు కొరకు మండుతూ ప్రభు కార్యాలు చేయడానికి, ప్రభు చిత్తం నెరవేర్చడానికి, ప్రభు బిడ్డగా జీవించడానికి మండుతూ ఉందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.